Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యిర్మీయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుము, నీ వ్యాజ్యమును నేను జరిగించుదును, నీ నిమిత్తము నేను పగ తీర్చుకొందును, దాని సముద్రమును నేనెండగట్టెదను, దాని ఊటను ఇంకిపోచేయుదును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సొత్తుగా, దేవుని ఆత్మ కలిగి, దేవుని ప్రజలుగా ఎంతమంది అయితే జీవిస్తూ ఉన్నారో వారందరి గొడవలు అనగా వీరు పెట్టుకున్నవి కాదు. ఎవరైతే దేవుని బిడ్డల మీదకి గొడవగా వస్తున్నారో, శత్రువులుగా మారుచూ ఉన్నారో, వ్యాజ్యాలు పెట్టుకొనుచూ ఉన్నారో, అవన్నీ కూడా వారి తరపున దేవుడే తీరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే పగ తీర్చుకుంటారు చూసారా కొంతమంది. దేవుని బిడ్డలుగా నీవైతే మనమైతే పగ మన మనసులోనే పెట్టుకోకూడదు. అయితే ఎవరైతే నీ మీద పగ పెట్టుకుని ఉన్నారో వారందరితో దేవుడే యుద్ధము చేసి నీకు విజయాన్ని ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు సముద్రమంత గొప్పవారైనా సరే, వారు పాతాళమంత లోతైనటువంటి ఊటగలిగిన వారైనా సరే, దేవుడు వారిని ఎండగడతాను, ఇంకిపో చేస్తాను అంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారికి ఉన్న డబ్బును బట్టి, అధికారాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి పేరును బట్టి, పలుకుబడిని బట్టి ఏమన్నా దేవుని బిడ్డలైనటువంటి మీ మీద శత్రువులుగా ఉన్నారేమో, అటువంటి వారందరిని వారు సముద్రం అంత గొప్పవారైనా సరే వారిని ఎండగట్టగలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, నీ మట్టుకు నీవైతే వారిని క్షమించి విడిచిపెట్టు, ప్రార్థనలో నీవుండు. దేవుడు నీ పక్షమున వ్యాజ్యమాడేటువంటి దేవుడు, పగ తీర్చుకునే దేవుడు, నీ శత్రువులను పారద్రోలేటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నీతో వాగ్దానం ఇస్తున్నారు, మాట్లాడుతున్నారు ఆయన. ఆయన వాక్యము మాట్లాడేటువంటిది సజీవమైనది. ఏ గొడవలో నీవు ఉన్నావో, ఏ కేసులో నీవు ఉన్నావో, ఏ భయంకరమైన పరిస్థితిలో నీవు ఉన్నావో, ఏ శత్రు సమూహములో చుట్టుకొని నీవు బాధపడుచూ ఉన్నావో, దేవుడు నీతో మాట్లాడుచూ ఉన్నారు. భయపడకు, ధైర్యముగా ఉండు. ఆయన నీ కార్యమును నెరవేర్చబోచు ఉన్నారు. ఆయన ఈరోజు గొప్ప కార్యాన్ని నీ జీవితంలో చేయబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసముగా ప్రార్థనాపూర్వకముగా ఈ ప్రార్థనలో ఏకీభవించు. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా నీ బిడ్డలుగా బ్రతుకుచున్నందుకు అనేకులు శత్రువులుగా ఉన్నారేమో నాయన, మీరే సహాయము చేయండి అయ్యా. మీ బిడ్డల వ్యాజ్యములు మీరే తీర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నానయ్యా. బిడ్డలైతే పగ పెట్టుకోలేదు నాయన. బిడ్డల మీద ఎవరైతే పగతో రగిలిపోతూ ఉన్నారో, నశింప చేయాలని, పడగొట్టాలని అయ్యా ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారితో మీరే యుద్ధము చేసి అయ్యా మీరే మీ బిడ్డలకు విడుదల కలిగించమని, రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. దేవా, కుటుంబాలను కాపాడమని అడుగుచూ ఉన్నామయ్యా. వారి బిడ్డలను కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా మీరే మాకు నాయన సమస్తము ప్రభువా, ఆధారం మీరే నాయన. మీరే మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అయ్యా ప్రత్యేకముగా ఈ వాగ్దానమును చూసినటువంటి బిడ్డల జీవితాలలో ఏ గొడవలు, కేసులు, కోర్టు కేసులు ఉన్నాయో ప్రభువా, మీరే మీ బిడ్డల పక్షముగా నాయన వారిని వాదించి, వారి తరపున వాదించి విడుదల కలిగించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబమును సమృద్ధిగా సమాధానముతో నింపమని యేసయ్య నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరం తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే మన మినిస్ట్రీ కోసం మీరు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, మినిస్ట్రీ అవసరాలు, కొరతలు తీర్చలాగున ప్రభువు, అలాగే మంచి మీటింగ్స్ దేవుడు అనుగ్రహించలాగున, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించేటువంటి గొప్ప ధన్యతను మన సంఘమునకు అనుగ్రహించినట్లుగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్రియ దేవుని బిడ్డలారా, లైక్ చేయండి. ఒక లైక్ ఆ కింద ఉంటుంది, లైక్ అనే కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి. అనేకమైనటువంటివి వ్యర్థమైనటువంటివి వ్యూస్ లక్షల్లో కోట్లల్లో ఉంటున్నాయి. ప్రయోజనకరమైన ఆత్మీయమైనటువంటి వాటికి ఏమీ ఉండటం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఉన్నవారు స్టాండర్డ్గా ఉంటే చాలు. చూస్తున్నటువంటి మీరు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అనేకులకు ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు ప్రియ దేవుని బిడ్డలారా. Praise the Lord. God bless you all.